మాట ఇచ్చిన పోలీసు వాళ్ళకి మీరందరూ పిల్లలు డిమాండ్ చేస్తున్నారు. పోయినసారి 7 రోజులు అడిగినారు. దాన్ని కాళ్ళు కట్టుకొని చేతులు పట్టుకొని కింద మీద పడి అందరూ కలిసి అధికారులు మేము అంతా కలిసి ఆ 7 దినాలకి ఒక లెక్కకు తెచ్చినాము. ఎప్పటికప్పుడు మీకు మంచి చేస్తూనే వస్తున్నాము. మీరు విగ్రహాల గురించి అడిగితే కూడా ఇప్పుడు దాన్ని పెట్టద్దని నేను, ఎందుకంటే మనం తిరువీధులు వెడల్పు చేసుకుంటే ఆ రోజు ఈ సమస్యలు ఏంటి ఉండవు. అంతవరకు కూడా మీరు అటువంటి పరిస్థితి పెట్టద్దు. గతంలో ఏదైతే ఉందో అదే పద్ధతిలో పోదామని చెప్పినాను. ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, రెచ్చగొట్టద్దు అని నేను చెప్పిన. మీరు కూడా ఏమంటే అర్లీగా మీరు ఒక టైం షెడ్యూల్ ఫిక్స్ చేసుకోండి. 12 గంటలు,
అంటే మాకు 7వ తేదీ 8వ తేదీ రాకముందే నిమజ్జనం అయిపోతే మేలు.
12 గంటలు 8వ తారీఖు ఉదయం 12 గంటల 1 నిమిషం కంటే ముందు, 7వ తారీఖు 11 గంటల 55 నిమిషాలకి నిమజ్జనం అయిపోల్లా.
రాత్రికల్లా.
మీరు సహకరించాలి అందరూ. ఇది మన బాధ్యత, ఇది వాళ్ళ బాధ్యత కాదు.
సార్ చిన్న సబ్మిషన్, పోలీస్ తరఫున సబ్మిషన్ సార్. సార్ మాకు సాధారణంగా లాస్ట్ టైం బందోబస్తు వచ్చినప్పుడు పోయిన సంవత్సరం గమనించింది, మేము పొద్దున 10 నుండి 11 నుండి పుషప్ కోసం అడుగుతాము, సాయంత్రం 5, 5:30కు వాళ్ళు స్టార్ట్ చేస్తూ ఉన్నారు. దీనివల్ల ఎర్లీ మార్నింగ్ వరకు నైట్ త్రూ నైట్ కంటిన్యూ అవుతుంది. దానివల్ల ప్రాబ్లం అవుతుంది సార్. దాదాపు తమరు చెప్పినట్టు ఇప్పుడు 7 రోజులు తమరు అవకాశం ఇప్పించారు సార్. అందరికీ తెలుసు, అది మాకు తెలుసు, వాళ్ళకి తెలుసో లేదో సార్.
తెలుసు వాళ్ళకు కూడా.
సో కాబట్టి ఇప్పుడు మా రిక్వెస్ట్ సార్, మార్నింగ్ 10, 10:30కి ఏమైనా స్టార్ట్ చేసి నైట్ 9, 10 లోపు కంప్లీట్ చేస్తే కాంప్లికేషన్ ఉండదు. రెండోది ఏంటంటే సార్, ఏదైతే మీరు నైట్ పూట 10 తర్వాత
అంటే బేసిక్గా ప్రొసెషన్ అనేది మీరు అక్కడ ఇక్కడ ఎన్ని గంటలకు మొదలైనా మీరు అక్కడ 2:30 3 start అయితే ఈవినింగ్ టైమే ఆ చాము ఉంటుంది.
yes sir, yes sir, 5 to 10 మధ్యలో సార్.
అదే ఈవినింగ్ టైమే ఆ చాము ఉంటుంది.
Yes sir,
ఎందుకంటే ఊర్లో అందరికి కూడా ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది చూడాలని, ఆడవాళ్ళు చిన్న బిడ్డలు వాళ్ళకు ఒక సంతోషం, అది పండగ వాతావరణం ఉంటుంది.
10. Yes sir, yes
ఆ 5 గంటలకి ఇక్కడికి ఎంటర్ అయ్యేటట్టు ఈ ప్రాంతానికి 5 గంటల లోపు టోటల్ ప్రొసెషన్ అయిపోయేటట్టు ప్లాన్ చేయండి.
yes sir, sure
so that మీకు కన్వీనియంట్ ఉంటుంది. 11 గంటల క్లారిటీ వచ్చేస్తుంది.
yes sir.
మీరు అట్లే ఆలోచన చేయండి, మీరు కూడా సహకరించండి. 5 గంటల కల్లా అన్ని విగ్రహాలు హిందూపూర్ రోడ్లేకి వచ్చేసేయాలి, హిందూపూర్ టర్నింగ్ లేక క్రాసింగ్ లేక వచ్చేసేయాలి.
చాలా క్లాస్గా ఉంటుంది.
పబ్లిక్ కూడా చూసేదానికి బాగుంటుంది సార్.
దాని చాము ఉంటుంది.
ఒకసారి వినండి, ఇది ఒకసారి ఇన్స్ట్రక్షన్ వినండి.
మాకు టైం ఉంది.
లేదు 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 లేదు, వేరే ఏం డీవియేషన్ లేదు.
5 ఓకే.
మీరు ఎక్కువ టెన్షన్ పడుతున్నారు, డీవియేషన్ ఏం మేము మిమ్మల్ని మేము కాపాడుకుంటున్నాం, మిమ్మల్ని నొప్పించదలుచుకోలే. మీది ఏదున్నా ప్రేమతోనే చేస్తాం. నేనే చెప్పిన మొదట్లో నా మీద ప్రెజర్ వచ్చినా కానీ నన్ను పార్థన్న కూడా కూర్చోబెట్టి చెప్పిన, అన్నా మనం తిరువీధులు వెడల్పు చేసుకునేంత వరకు ఈ విగ్రహాల జోలికి పోద్దండి, అందరికీ ఇబ్బంది, వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది. మనం ఊర్లో మంచి చేసిన తర్వాత అందరూ ఆహ్వానించేస్తారు దాన్ని. మనం ఏమీ చేయకుండా ఊరికి ఇట్లాంటి రుద్దేదాని నుంచి మనకు వచ్చే మంచి ఏం జరగదు, నష్టమే జరుగుతుంది, వద్దని చెప్పిన నేను. దాని గురించి ఏమి ఆలోచన పెట్టుకోవద్దు. గతంలో ఎట్లయితే జరిగినాయో అదే పద్ధతిలో పోతాయి. మీకు ఇప్పుడు అర్థం కాదు ఏమంటే దాని ముందర పోతుంది, అది కాదు. 4 విగ్రహాలు మనం రాసుకున్నాం, ఆ 4 విగ్రహాలు మాత్రమే దాని ముందు పోతాయి. మిగతావి చౌక్లో ఇట్లుండేవి బయటకు వచ్చేది ఎట్లయితే బయటకు వస్తాయో వచ్చేటప్పుడు ఇట్లా రాధా హోటల్ ముందు నుంచి ఆలయం ముందు నుంచి పోయేసి ఆర్చ్ కింద దిగి అట్లా బయటికి పోతాయి, తిరువీధుల్లో ఎక్కువ వాళ్ళ విగ్రహాలు జరుగుతా అంటే అంతే. ఇంక మిగతా ఏం లేదు, కన్ఫ్యూజన్ లేదు.
ఇది పాయింట్ సార్ చెప్పిన పాయింట్.
లేదు, అర్థమైంది, అర్థమైంది
బయటికి వచ్చింది మాత్రం దాని మీద వచ్చేస్తారు, లోపల మళ్ళీ ఇట్లా పోయేది లోపల.
బాబు. మీకు కూడా అర్థమైందా? పిల్లలు ముఖ్యంగా మీరు అర్థం చేసుకోవాలి, ఎందుకంటే ఎన్ని సిస్టమ్స్ ఉన్నా సరే.
అంటే లేదు లేదు, మీకు కన్ఫ్యూజన్, మీకు అందరూ అప్పుడప్పుడు ఒక కన్ఫ్యూజన్ వస్తుంది. ఇప్పుడు ఆ పిల్లోడు లాస్ట్ టైం రోడ్లో కూర్చుంటే నేనే పోయి అరిసి పంపించిన, ఏదో వేషం వేసుకొని కూర్చొన్నాడు, ఎటుకలు గిటుకలు ఇచ్చుకొని కూర్చోంటే మీ డిపార్ట్మెంట్ ఆయన మన ధర్మారం డిఎస్పీ ఆపినాడు. అక్కడ డిఎస్పీ గారు ఆపితే నేనే పోయేసి మళ్ళీ వాడిని అరిసి ఇట్లా రాపు నువ్వు దేవాలయం ముందర, అది తప్పు నాది, నేను మోసుకునే ఆ రోజు, ఎందుకంటే మీకోసం మోసుకున్నా, ఊరి కోసం నేను మోసుకునే పిల్లలను నొప్పించి కూడా వాళ్ళని మామూలుగా చౌక్లో నుంచి అట్లే పోవడం నుంచి వాళ్ళకి వచ్చే నష్టమేం లేదు.
సార్
అది ఎప్పుడు కూడా ఈ ఆచారాల విగ్రహం ఉంది, ఆ విగ్రహం ఆ బజార్లోనే అట్లే దేవుని ముందరే పోతుంది, దేవుని ముందరే పోతుంది.
కుమార్, ప్రెస్ మీటింగ్లో ఉన్నాను, సాయంత్రం పిలుస్తాను.
పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఇట్లా వస్తాయి. మీరు ఒక మ్యాండేట్ అవుట్ గోయింగ్ పోనీలే పోయినసారి అవుట్ గోయింగ్ మీరు పోనీకపోతే నేను అక్కడ రప్చర్ కాకూడదని నేనే అరిసి పంపించిన.
అంటే అవుట్ గోయింగ్ వెళ్ళిపోతాయి సార్, అర్థమైంది కదా. బయటికి పోయేటప్పుడు సమస్య వచ్చింది.
ఆ పిల్లోడే ఉన్నాడు, నేనే అరిసి పంపించే పారా ఉనిగా నీది ఒకసారి సర్దుకోని, ఈసారి జరగనిద్దు, నొప్పించద్దు నన్ను.
ఎస్ సార్, ఐడియా ఉంది ఐడియా సార్.
ఓకేనమ్మా.
ఇన్కమింగ్ వచ్చింది, అవుట్ గోయింగ్.
అంటే అవుట్ గోయింగ్ ప్రాబ్లం లేదు సార్. ఇప్పుడు ఏదైతే మసీదు ఉందో సహజంగా ఆ సందులో ఉన్న 4-5 విగ్రహాలు అవుట్ గోయింగ్ వెళ్ళిపోతాయి. ఇన్కమింగ్ 4 విగ్రహాలు.